Quthbullapur B J P నూట ముప్పై ఒకటో డివిజన్ అధ్యక్షునిగా నియమించినందుకు కట్టా కుమార్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, ఎంపీ ఈటల రాజేందర్కు ధన్యవాదాలు తెలిపారు. bjp పార్టీలో ఉంటూ పార్టీ కోసం పనిచేస్తున్నా, ఇక మీదట కూడా ప్రజల కోసం పనిచేస్తూ ఏ కష్టం వచ్చినా ముందు నేనుంటానని, పేద ప్రజల తరపున నేను పోరాటం చేస్తానని ఆయన తెలిపారు.
వన్ థర్టీ వన్ డివిజన్ అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంటు ఎంపీ శ్రీ ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా నాకు సపోర్ట్ చేసిన bjp నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గతంలో bjp పార్టీలో గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడిగా రెండుసార్లు చేసినాను. అది చూసి రాబోయే రోజుల్లో ఇదే జిహెచ్ఎంసీ రాబోయే ఎలక్షన్లలో వస్తాయి కాబట్టి ఈ డివిజన్ని పార్టీ బలోపేతం చేయాలని ఉద్దేశంతో నాకు ఈ అధ్యక్షుడు పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వన్ థర్టీ వన్ డివిజన్లో చూసుకుంటే ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మరి గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఉన్నది. మరి పేద ప్రజల్ని పట్టించుకోకుండా హైడ్రా విషయం ఏదైతే ఉన్నదో ఆ టాపిక్ని డైవర్ట్ చేయడం కోసమని పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇస్తున్నామని, పెన్షన్లు పెన్షన్ చేస్తా పెంచుతున్నామని, డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నామని ఇలా అనేక అబద్ధాలతోటి చెప్పుకుంటూ వాళ్ళకి మాయమాటలు చెప్పి ఈ యొక్క హైడ్రా విషయాన్ని తప్పుదోవ పట్టించడం కోసమై పేద ప్రజలకు అన్యాయం చేస్తుంది. మరి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ యొక్క సమస్యల మీద పోరాడతామని మనం చేసుకుంటున్నాం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.